వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న తిరుపతిలో ఇండియా టుడే ఎడ్యుకేషన్ సదస్సు జరిగిందండి. ఆ సదస్సులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఇండియా టుడేలో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ గారు స్వయంగా వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారితోటి స్టేజ్ మీద ఒక ఇంటరాక్షన్ కూడా జరిపారు. అన్ని పత్రికల్లో దీనికి సంబంధించిన వార్తలు వచ్చినాయి. ఇందులో రెండు ఉన్నాయండి ప్రధానమైన అంశాలు. ఒకటేంటంటే ఎడ్యుకేషన్ గురించి వాళ్ళు మాట్లాడింది, రెండవది పాలిటిక్స్ గురించి వాళ్ళు మాట్లాడింది. సో మనం రెండింటిని విడివిడిగా చూద్దాం. ముందుగా ఎడ్యుకేషన్కి సంబంధించి రాజ్దీప్ సర్దేశాయ్ మంచి జర్నలిస్ట్ అండి, బ్యాలెన్స్డ్ జర్నలిస్టు. కానీ ఇక్కడ మాత్రం నాకు సమస్య ఉంది రాజ్దీప్ సర్దేశాయ్ గారితో. ఏమిటంటే అది ఇప్పుడు ఎడ్యుకేషన్ కాంక్లేవ్ అనేది పెట్టి తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర డబ్బులు తీసుకొని దానికోసం 4 సెషన్స్ పెట్టారు 2 డేస్లో. ఈ 4 సెషన్స్లో ఒక సెషన్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్నారు. మిగతా 3 సెషన్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా మరి గొప్ప మార్పులు తీసుకొస్తోంది విద్యారంగంలో అనే అంశాల గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఒక champion of reforms in the education sector అన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చుకుంటున్నారు. దానికి సంబంధించి చాలామంది చేత మాట్లాడిస్తున్నారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారు విద్యారంగంలో ఆంధ్రప్రదేశ్లో. అందులో భాగంగానే ఈ కార్యక్రమం అంతా జరిగింది. ఎప్పుడైతే ఇండియా టుడే వారు ఈనాడు లెక్క ప్రకారం అయితే 4,20,00,000 రూపాయలు ఈ 2 రోజుల సదస్సుకి వాళ్ళు పే చేశారు ఏపీ గవర్నమెంట్. అది తీసుకొని మీరు మాట్లాడారో సహజంగానే మీరు క్రిటికల్గా మాట్లాడలేరు. కాబట్టి ఇందులో ఎక్కువ టైము జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్డానికి సరిపోయింది రాజ్దీప్ సర్దేశాయ్ గారికి. గవర్నమెంట్ ఏం చెప్తోందో, whatever the government claims in the education sector అన్నమాట, అచీవ్మెంట్స్ అవన్నీ వాస్తవాలు అన్నట్టుగా తీసుకొని వాటి గురించి మాట్లాడారు. అందులోనే మీరు డబ్బులు తీసుకొని మాట్లాడారు కాబట్టి దానికి క్రెడిబిలిటీ ఉండదు, ఫస్ట్ పాయింట్. రెండవది, ఇందులో ఉన్నటువంటి అంశాలు చూడండి. ఈ అంశాలు ఏమిటంటే ఏమన్నారు రాజ్దీప్ సర్దేశాయ్ గారు? ఒకటి, మీరు బ్రహ్మాండమైన మార్పులు తీసుకొస్తున్నారు విద్యారంగంలో, కానీ దానికి సంబంధించి ఎక్కడా మాట్లాడలేదు, బయటకు వచ్చి అసలు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు, నేషనల్ మీడియాలో కూడా మీరు పెద్దగా ఇవ్వలేదు. అంటే మీరు మీ పనే మాట్లాడాలి, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నారా అని ఒక పాజిటివ్ టోన్ తోటి మాట్లాడారు. కానీ మరి రాజ్దీప్ సర్దేశాయ్ గారికి తెలిసి ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 4.5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించలేదు. ప్రజాస్వామ్యంలో అది కనీసమైనటువంటి కర్తవ్యం అధికారంలో ఉన్న వాళ్ళకి. జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారు మరి ఇన్నేళ్లు ఆయన అధికారంలో ఉన్నాడు, 9.5 ఏళ్ల పాటు ఒక్కసారి కూడా ప్రశ్న అడ్రస్ చేయలేదు. అంటే తనను తాను సబ్జెక్ట్ చేసుకోలేదు స్క్రూటనీకి అనేటువంటి విమర్శ జాతీయ స్థాయిలో అన్ని పత్రికలు చాలా భారీ ఎత్తున చేస్తుంటాయి. అందులో రాజ్దీప్ సర్దేశాయ్ గారు కూడా ఉన్నారు. ఈయన అసలు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఎప్పుడు మోదీ గారు అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలా. ప్రస్తుతం ఇంటరాక్షన్ అనేది లేదు. ఆయన ఓన్లీ గవర్నమెంట్ డబ్బులతోటి ఒక మీటింగ్ పెట్టుకొని, బటన్ నొక్కేటువంటి కార్యక్రమం పెట్టుకొని అందులో తనకిష్టారాజ్యంగా ఏకపక్షంగా మాట్లాడతాడు. దీనికి ముందు కూడా ఒక సభ జరిగిందండి, గవర్నమెంట్ సభ, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం. అందులో కూడా ఆయన గతంలో లాగానే అందరినీ విమర్శించాడు. చంద్రబాబు నాయుడు గారు అన్నారు, పవన్ కళ్యాణ్, దత్తపుత్రుడు, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడాడు ఆయన. కాబట్టి ఇంతవరకు ప్రెస్ ఎదురుగా నిలబడి ఎక్స్పోజ్ చేసుకుని తను తాను నేను సమాధానాలు చెప్తాను అని చెప్పి ముందుకు రాలా. ఆ విషయం మరి ఆ విషయం తెలుసా లేదా రాజ్దీప్ సర్దేశాయ్ గారికి అనే విషయం మనకు తెలియదు. అంటే చాలా విషయాలు వీళ్ళకి తెలియవండి. సహజంగానే జాతీయ స్థాయిలో జర్నలిస్టులు కాబట్టి ఈ రాష్ట్రాల్లో జరిగేటువంటి అంశాల గురించి లోతైన అవగాహన ఉండదు, అంతవరకు అండర్స్టాండబుల్ అనుకోండి. రెండవది, ఇంత మాట్లాడారు కదా ఎడ్యుకేషన్ గురించి, ఏవో చాలా చేస్తున్నారు. ఐబీ ఇంటర్నేషనల్ బెకలరేటో ఏదో ఉన్నది ఒక పెద్ద, అది ఒక విధానం అన్నమాట స్కూల్ ఎడ్యుకేషన్. అవన్నీ పట్టుకొస్తున్నారు, బైజూస్ని పట్టుకొచ్చారు కాంటెంట్, అలాగే ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు పిల్లలకి, ఇట్లాంటివన్నీ మాట్లాడారు. ఇంగ్లీష్ మీడియం పెడుతున్నారు, అది పెద్దది కదా. నాడు నేడు పేరుతోటి కొన్ని చేశారు అని. ఇందులో రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, నాడు నేడు పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా కొంత మంచి చేసి ఉండొచ్చు ఎడ్యుకేషన్ రంగంలో. మరి పాత భవనాలన్నీ కొట్టేసి గవర్నమెంట్ స్కూల్స్ని వాటి యొక్క రూపురేఖలను మార్చేసాము అని చెప్పుకుంటున్నారు. అయితే ఆబ్జెక్టివ్గా ఎంత మారింది ఏమిటి అనే విషయం మనకు తెలియదు. అందులో నిజంగా జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు. ఎందుకంటే థర్డ్ పార్టీ అసెస్మెంట్ లేదు ఇందులో ఎక్కడ. ప్రభుత్వం వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఇండియా టుడే లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళు ప్రభుత్వం ఏది చెప్తే అది చిలక పలుకులాగా పలుకుతున్నారు, తెలియదు ఒకటి. రెండవది, ఒక్కటి తీసుకోండి మీరు, ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది అని అర్థం చేసుకోవడానికి. ఆంధ్రప్రదేశ్లో లిటరసీ లెవెల్స్, అక్షరాస్యత శాతం అండి, జాతీయ స్థాయిలో అన్నిట్లో మనం చాలా జాతీయ స్థాయి సగటు కంటే ఎక్కువ ఉంటాం జనరల్గా. మరీ అంత వెనకబడిన రాష్ట్రం కాదు ఏపీ గతంలో. కానీ లిటరసీ లెవెల్స్లో మనం ఎప్పుడు వెనకబడే ఉన్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ టైంలో కూడా మనం ఎంత ఉన్నామో తెలుసండి, 67% అక్షరాస్యత ఆంధ్రప్రదేశ్లో. జాతీయ స్థాయిలో సగటు 77%, అంటే జాతీయ స్థాయి కంటే 10% తక్కువ. చాలా రాష్ట్రాలు జాతీయ సగటు కంటే ఎక్కువ ఉన్నాయి, తమిళనాడు, కేరళ ఇట్లాంటివన్నీ కూడా 77% కంటే ఎక్కువ మంది అక్షరాస్యత. అక్షరాస్యత అంటే ఏంటండి, చదవడం రాయడం వచ్చిన వాళ్ళు అనమాట, అంతే, అంతకుమించి ఏమీ లేదు. అది కూడా లేదు ఆంధ్రప్రదేశ్లో. 67% మందికి మాత్రమే అక్షరాస్యులు ఆంధ్రప్రదేశ్లో. దానిని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే అదేమీ పెరగల ఆ సంఖ్య. మరి ఇన్ని చేస్తున్నామని చెప్పారు కదా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా అది పెరగలేదండి, ఇప్పుడు పెరగల. 67% దగ్గరే కొట్టుకుంటున్నాం మనం ఇంకా. అట్లాంటప్పుడు మరి విద్యారంగంలో గొప్ప మార్పులు తీసుకొచ్చారు అని చెప్పి ఎట్లా అంటారు? అది ఒక సమస్య. రెండవది ఇక పాలిటిక్స్. ఈ పాలిటిక్స్ సంబంధించి అన్ని పేపర్లో కూడా ఏమొచ్చిందంటే, కొంచెం నెగటివ్ ప్రొజెక్షన్ చేయడానికి ఈనాడులోనూ జ్యోతిలోనూ జరిగింది. అదేంటంటే ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సి వచ్చిన విచారం లేదు అని ఒక మాట అన్నాడట జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఏదో నెగటివ్గా ప్రొజెక్ట్ చేయబోయారు. నా ఉద్దేశంలో నేను చూసిన దాని ప్రకారం అయితే పాలిటిక్స్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం రీజనబుల్గా బ్యాలెన్స్డ్గానే మాట్లాడాడండి. ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా. ఇప్పుడు కేంద్రంలో బీజేపీకి మేము అంశాల వారీగా మద్దతు ఇస్తున్నాం అన్నాడు. గతంలో అదే మాట చెప్పాడు, ఇప్పుడు అదే మాట చెప్పాడు. మీకు ఎవరు ప్రత్యర్థులు రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ లేక తెలుగుదేశం అంటే, బీజేపీ కాంగ్రెస్కి మా రాష్ట్రంలో పెద్దగా ఏమీ మద్దతు లేదు, మాకు ప్రధాన శత్రువు ప్రత్యర్థి తెలుగుదేశం జనసేన కంబైనే అని చెప్పాడు. అది కూడా వాస్తవమే, అందులో ఏ అతిశయోక్తి లేదు. దాంతోపాటు ఒక్కటే ఏంటంటే, ఇది కూడా ఎక్కువ ప్రశ్నించలేదు రాజ్దీప్ సర్దేశాయ్ గారు. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం, జైలుకు పంపించడం ఇట్లాంటి వాటి మీద నాకు అసలు ప్రతీకారమే లేదండి. ఓన్లీ సిఐడి వారు, వారు ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళు చేసుకున్నారు, నాకేమీ సంబంధం లేదు. ఒకవేళ ఏదైనా కావాలని చేస్తే కోర్టులు కూడా మరి ఆయన్ని 50 రోజులు జైల్లో పెట్టినాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే దాన్ని కూడా ప్రశ్నించాల రాజ్దీప్ సర్దేశాయ్ గారు. అయ్యా, ప్రభుత్వం మీది, కేసులు పెట్టేది మీరు, కాబట్టి మీకేమి సంబంధం లేదని అనటం కరెక్ట్ కాదు. రెండవది, మీరు కేసు పెట్టినప్పుడు కోర్టు ఏం చేయలేదు. కోర్టు మీరు పెట్టిన కేసును తీసుకోవాల్సిందే, ప్రభుత్వం తీసుకొని ముందైతే జైలుకు పంపించాలి. వాళ్ళు విచారించి ఇదిగో ఈయన నేరస్తుడు, దోషి, ఈయన తప్పు చేశాడు అని కనుక తీర్పిస్తే అప్పుడు చూడండి కోర్టులు కూడా తీర్పిచ్చినాయని చెప్పి చెప్పొచ్చు. కోర్టులు ఆయనకి బెయిల్ ఇవ్వనంత మాత్రాన, మీరు జైలుకి పంపిస్తే అడ్డుకోనంత మాత్రాన కోర్టులు మీరు చేసినటువంటి ఆరోపణలను అంగీకరించినట్టు కాదు. ఆ రకమైన ట్విస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి కూడా ప్రశ్నించలేదు రాజ్దీప్ సర్దేశాయ్ గారు అనేది కూడా నా అభ్యంతరం అండి. అదర్వైజ్ నేను హ్యాపీగా దిగిపోతా, ఒకవేళ ప్రజలు కనుక ఓటేయకపోతే నేను చాలా చేశాను అని చెప్పి ఆయన అనడం అందులో పెద్ద తప్పు పట్టడానికి నాకేమీ కనిపించలేదండి. అది ఒక రకంగా కొంత హ్యూమిలిటీతోనే ఆ మాట అన్నాడు అని చెప్పని అనుకోవాలి. అదేదో నిరాశలో కూరుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి అని అయితే నేను భావించటం వల్ల. సో ఓవరాల్గా ఏంటంటే తిరుపతిలో జరిగినటువంటి ఈ ఎడ్యుకేషనల్ కాంక్లేవ్ ఏదైతే ఉందో అది స్పాన్సర్డ్ కాంక్లేవ్ కాబట్టి అందులో ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినవన్నీ కూడా పై పైనే చాలా సూపర్ఫిషియల్. ఇక పొలిటికల్ విషయానికి వస్తే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు కొంత రీజనబుల్గానే మాట్లాడాడు అని చెప్పి అనుకుంటున్నాను. ఎప్పుడు చెప్పే కొన్ని అబద్ధాలే చెప్పాడు ఆయన, అంతకుమించి కొత్తగా చెప్పిన అబద్ధాలు ఏమీ లేవు అందులో. ఇక తర్వాత సీఎం జగన్ గారు ఆయనకింత ఇన్సెక్యూరిటీ ఎందుకో నాకు అర్థం కాదండి. పెద్ద ఎత్తున భద్రత కల్పిస్తాడు ఆయన, కల్పించుకుంటాడు. ఆయన బయటకు వెళ్ళినప్పుడు మనకు తెలుసు కదండి, కొద్ది దూరానికి కూడా హెలికాప్టర్ వాడతాడు. ఆయన కనుక ఎక్కడైనా ఏదైనా జిల్లాకు వెళితే హెలికాప్టర్లో దిగిన తర్వాత ఆ ప్రదేశానికి వెళ్ళడానికి మధ్యలో పెద్ద ఎత్తున పోలీసులు మోహరిస్తున్నారు. 2 రోజుల ముందుగా షాపుల్ని, దుకాణాలని అన్నింటినీ మూసేయిస్తున్నారు. రోడ్డు మధ్యలో ఉన్న చెట్లు నరికేస్తున్నారు, పరదాలు కడుతున్నారు.
ఎందుకు ఇట్లా చేస్తారు? ఎందుకు ఇంత ఇన్సెక్యూరిటీ? ఎందుకైనా ఆయన భద్రతకు వచ్చినటువంటి ముప్పేంటి? ఎందుకంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి థ్రెట్ ఉందండి, థ్రెట్ పర్సెప్షన్ ఉంది ఎప్పటి నుంచో. ఎందుకంటే 2003లోనే ఆయన మీద నక్సలైట్లు దాడి చేశారు. అది మామూలు దాడి కాదు, క్లేమోర్ మైన్స్ పెట్టారు, త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. అందువల్ల అది కేంద్ర ప్రభుత్వం దాని మీద కేంద్ర స్థాయిలో జరిగింది. అప్పుడు అసెస్మెంట్ చేసి ఈయనకు చాలా థ్రెట్ ఉందని చెప్పి ఆయనకి ప్రొటెక్షన్ ఇచ్చారు, భారీ ఎత్తున ఎన్ఎస్జీ ప్రొటెక్షన్. కానీ సీఎం జగన్ గారికి ఏంటి, ఆయన నిన్నగాక మన పాలిటిక్స్లోకి వచ్చాడు, ఆయన మీద నక్సలైట్లు ఎవరు ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆ రకమైన పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో ఆందోళనలు జరుగుతాయి కానీ, నిరసనలు జరుగుతాయి కానీ, సీఎం గారి మరి ప్రాణానికి ముప్పు తెచ్చే విధంగా వాళ్ళు ఏదో చేస్తారు అనేటువంటి పర్సెప్షన్ ఉందా ఏమన్నా? ఆ విషయం చెప్పలేదు ఎవరు ఇంతవరకు. కానీ ఈ మధ్యకాలంలో మొన్న ఒక చట్టం చేసుకున్నారు, ప్రత్యేక చట్టం. ఆ చట్టం ఏంటి? ఎస్ఎస్జి అండి. ఎస్ఎస్జి అని చెప్పి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పి ఒకటి క్రియేట్ చేస్తూ, ఆల్రెడీ బోర్డు ఆఫ్ సెక్యూరిటీ ఉంది కదా, మనం చూస్తున్నాం కదా జగన్మోహన్ రెడ్డి గారికి, మళ్ళీ కొత్తగా చేశారు special security group prime minister లెవెల్లోనండి చేసి, అది మామూలుగా లేదు. ఆ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ని క్రియేట్ చేస్తూ ఇచ్చిన జీవో చూస్తే మీరు దాదాపు 430 మందికి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి ప్రత్యేకమైన జీతాలు ఇచ్చి వాళ్ళకి పెట్టుకుంటున్నారు. వీళ్ళు కాకుండా మామూలు పోలీసులు ఉంటారండి, వందలాదిగా మామూలు పోలీసులు ఉంటారు ఆయన ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళు కాకుండా ఓన్లీ 24/7 వాళ్ళ పని ఏంటంటే, 430 మంది పని ఏమిటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు, వారి భార్య, వారి పిల్లలు, వారి తల్లి, వీరికి ఈ ఐదుగురికి కూడా వారు ఎక్కడున్నా కూడా అర్ధరాత్రి పగలు, ఊళ్ళో ఉన్నా ఊరి బయట ఉన్నా, రాష్ట్రంలో ఉన్నా రాష్ట్రం వెలుపల ఉన్నా, దేశంలో ఉన్నా దేశం వెలుపల ఉన్నా, విదేశాల్లో ఉన్నా కూడా వారికి రక్షణ కల్పించాలట. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు విదేశాల్లో చదువుతున్నారు, లండన్లో అనుకుంటాను. వారికి ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తారనమాట, వెళ్ళి అక్కడ ఉంటారు. భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి ఈ రకమైనటువంటి సెక్యూరిటీ లేదండి ఇంత భారీ ఎత్తున. ఇది ఎంతో కాలంగా సీఎంలుగా ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ గారు ఇట్లాంటి వాళ్ళకు కూడా లేదు. మరి నిన్నగాక మొన్న సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత భారీ ఎత్తున పెట్టుకున్నాడు? ఇది ఇన్సెక్యూరిటీయా, అభద్రతా భావమా, లేకపోతే ఆయనకి నిజంగానే ఏదైనా సెక్యూరిటీ థ్రెట్ ఉన్నదా, లేకపోతే తను తాను ఎలివేట్ చేసుకోవడానికి నేను చాలా గొప్పవాడిని మిగతా వాళ్ళందరికంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్థాయి నాది, ఆయనకి ఎంత భద్రత ఉంటుందో అదే స్థాయిలో భద్రత నాకు కావాలి అనేటువంటి ఆ కాంప్లెక్స్ తోటి, ఆ భావనతోటి చేస్తున్నాడా? నార్సిస్టిక్ వ్యవహారమా ఇది? అంటే నేను చాలా గొప్పవాడిని అనేటువంటి భావనతోటి చేస్తున్నాడా అనేది తెలియదండి. కాబట్టి రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళినా కూడా వీళ్ళు వెళ్ళి చేయాలట. ఈ మొత్తం దీనికోసం అని చెప్పి మళ్ళీ 4-5 సంస్థలు ఏర్పాటు చేశారండి, వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒకటి, ఇట్లాంటివన్నీ ఆ జీవోలో ఉన్నాయి. ఇవన్నీ కలిపి సంవత్సరానికి కనీసం 400 కోట్లు లేక 500 కోట్ల వరకు అవుతుందనేది ఒక అంచనా అండి. ఎందుకంటే వీళ్ళందరికీ భారీ ఎత్తున జీతాలు ఉంటాయి ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూపులో ప్రత్యేకంగా నియమించినటువంటి వ్యక్తులకి. ఇంత ఎందుకు పెట్టుకున్నారు అనేది మనకు అర్థం కాదు. తర్వాత వాళ్ళకి ఆ లీగల్ ఇమ్యూనిటీ కూడా ఇచ్చారండి ఆ వ్యక్తులకి. ఆయన దగ్గర పనిచేసేటువంటి ఆ 430 మంది అట ఎవరినైనా కాల్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి కూడా వీల్లేదండి. చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. మరి ఆ రకంగా చట్టం ఒప్పుకోదని చాలామంది అంటున్నారు, కానీ వీళ్ళు పెట్టుకున్నారు లీగల్ ఇమ్యూనిటీ అని చెప్పి ఆ జీవోలో ఉన్నదండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా వెళ్తున్నారని చెప్పి ఎవరైనా కాల్ చేశారనుకోండి, దాని మీద మీరు ప్రాసిక్యూట్ చేయడానికి వీల్లేదు, వాళ్ళని శిక్షించడానికి వీల్లేదు, వాళ్ళని విచారణ చేయడానికి వీల్లేదు, దర్యాప్తు చేయడానికి వీల్లేదు. ఇది ఎంత ప్రమాదకరమో ఆలోచించండి. రేపు ఎవరినైనా సరే ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు ఏమైనా చేస్తే ఆ వ్యక్తులు అవతల ప్రతిపక్షం కావచ్చు, ప్రత్యర్థి రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరినైనా కూడా ఎలిమినేట్ చేయడానికి తద్వారా అవకాశం ఉన్నదా? ఇది చాలా ప్రమాదకరం కాదా? మరి దీని మీద పెద్ద చర్చ ఏమీ జరగలేదు, ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా ఎన్నికల హడావుల్లో బిజీగా ఉన్నాయి కాబట్టి ఆయన చక్కగా జీవో పాస్ చేసుకున్నారు, ఏర్పాటు చేశారు కూడా. దానికి సంబంధించి గెజెట్ నోటిఫికేషను డిసెంబర్ 23 ఇచ్చారటండి. నెక్స్ట్ జనసేన పార్టీకి మళ్ళీ గ్లాస్ గుర్తు వచ్చిందండి ఎన్నికల సింబల్గా. అది ఆ పార్టీకి గుడ్ న్యూస్, ఎందుకంటే అలవాటైనటువంటి గుర్తు అది. ఆ పార్టీకి ఏంటంటే అది గుర్తింపు లేదు ఆ పార్టీకి ఇంకా, ఎందుకంటే తగినంత ఓటింగ్ పర్సంటేజ్ రాలేదండి. అందువల్ల ఎన్నికల కమిషన్ వారి లెక్క ప్రకారం ఆ పార్టీ ఇంకా కూడా రికగ్నైజ్డ్ పార్టీ కాదు, అది రిజిస్టర్డ్ పార్టీ. అందువల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక సింబల్ ఇవ్వరన్నమాట అటువంటి పార్టీలకి. ఆ రకంగా ఎక్కువ శాతం ఓటు రాలేదు కాబట్టి తెలంగాణ ఎన్నికల్లో కూడా వాళ్ళకి ఆ గ్లాస్ గుర్తు వచ్చేటువంటి అవకాశం లేదు అనేటువంటి ఒక భయం ఉండింది. అయితే ఇప్పుడు వీళ్ళు అప్లై చేసుకుంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మళ్ళీ ఆ గ్లాస్ గుర్తు ఇచ్చారు జనసేనకి. తద్వారా జనసేనకి ఎన్నికల్లో అది ఒక ఈజీ అవుతుంది ఎన్నికల్లో పోటీ చేయటం వాళ్ళ అభ్యర్థులకు కూడా. ఇదే సమయంలో ఈ సీట్ల సర్దుబాటు వ్యవహారం అనేది ఏం జరుగుతుందో బయటికి తెలియదండి ఇప్పటివరకు జనసేన టీడీపీ మధ్య. కానీ సాక్షిలో మాత్రం ప్రతిరోజు ఒక వార్త వస్తుంది. తర్వాత రకరకాల ఫేక్ న్యూస్ బయటకు వస్తున్నాయి. అదేమిటంటే 60 సీట్లు 70 సీట్లు జనసేన అడుగుతోంది, డిమాండ్ చేస్తోంది, ఇట్లాంటివన్నీ. ఇక్కడ ప్రయత్నం ఏంటంటే తెలుగుదేశం జనసేన మధ్య చిచ్చు పెట్టాలి అనేది సహజంగానే వైసీపీ ప్రయత్నం. అందులో భాగంగా వాళ్ళ మీడియాలో ఈ వార్తలు వేసుకుంటారు. అదేంటంటే జనసేన 60 సీట్లు అడిగితే తెలుగుదేశం పార్టీ ఇవ్వడం లేదు, పవన్ కళ్యాణ్ తన పార్టీని అమ్మేసుకుంటున్నాడు, ఆయన డిమాండ్ చేయడం లేదు, 60 సీట్లు కావాలి 70 సీట్లు కావాలి అని వీళ్ళు చెప్తారు. 68 సీట్ల జాబితాతోటి పవన్ ప్రతిపాదించారట అని రాస్తారు సాక్షి వాళ్ళు. చివరికి 45కు తక్కువ కాకుండా కేటాయించాలని వినతి అట. కానీ ఇవన్నీ ఏమి కూడా ఎంత వాస్తవాలో మనం చెప్పలేమండి, ఇంతవరకు ఏమీ జరగలేదు. కానీ వీళ్ళు ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి అనేటువంటిది ప్రతిరోజు కూడా ఒక వార్త రాస్తుంటారు. తర్వాత చాలామంది వైసీపీలో టికెట్లు ఇవ్వని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇతరత్ర అసంతృప్తితో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మరి పెద్ద ఎత్తున టీడీపీకో మరో పార్టీకి వెళ్ళాలి కదా, అంత పెద్దగా ఇంకా వెళ్ళడం లేదేంటి అనేటువంటి అనుమానం ఉంది చాలామంది. కొంతమంది వెళ్తున్నారనుకోండి, లేటెస్ట్ మన బయటకు వచ్చారు కదా కృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ. కాకపోతే ఎందువల్ల అట్లా జరుగుతోంది అనే దాని మీద ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. అదేంటంటే, టీడీపీలోకి భారీ వలసలు అంటున్నారు వీళ్ళు, కానీ వెంటనే ఎందుకు వెళ్ళడం లేదంటే, ఇప్పుడు కనుక ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ అందులోకి వెళితే వేరే పార్టీలోకి, టీడీపీ కావచ్చు, జనసేన, వాళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయడానికి ప్రయత్నిస్తోంది వైసీపీ. వాళ్ళ స్పీకరే కాబట్టి పెద్ద కష్టం కాదు కదా. డిస్క్వాలిఫై చేస్తే ఏంటి నష్టం? ఇప్పుడు ఈ టైంలో ఇంకా 2 నెలలే కదా ఉంది కాలపరిమితి. అంటే రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి ఫిబ్రవరిలో. ఈ రాజ్యసభ ఎన్నికల్లో 3 సీట్లు ఖాళీ అవుతున్నాయి. 3 సీట్లు కూడా వైసీపీకి వచ్చే అవకాశం ఉంది వాళ్ళటువంటి ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి. అయితే ఇప్పుడు కనుక కొంతమంది ఇందులో 15 మందో, 20 మందో, 25 మందో వెళ్ళిపోయారనుకోండి, ఈ పార్టీలో నుంచి వేరే పార్టీలో చేరారనుకోండి, లేకపోతే వేరే పార్టీకి ఓటేశారనుకోండి, వీళ్ళకి మూడో క్యాండిడేట్కి దెబ్బ. సో దాన్ని నిలువరించడానికి, నివారించడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు డిస్క్వాలిఫై పిటిషన్ వేయడానికి. పిటిషన్ వేసిన మరునాడే కావాలంటే తమ్మినేని సీతారాం గారు, స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేస్తారు. అప్పుడు ఓటు వేయడానికి ఉండదు. అందువల్లనే ఈ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది వేరే పార్టీలో ఇంకా చేరడం లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా వెంటనే తీసుకోవడం లేదు వీళ్ళందరినీ ఈ కారణం చేత అనేది ఈ కథనం అండి. ఇక్కడ దీనికి సంబంధించి మరొకటి ఉంది. మనం చెప్పుకున్నాం, గంటా శ్రీనివాసరావు గారు ఎప్పుడో 3 ఏళ్ల నాడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఇష్యూకి సంబంధించి రాజీనామా లేఖను పంపిస్తే స్పీకర్కి, అది 3 ఏళ్ల తర్వాత మొన్న ఆమోదించారు. ఇదే కారణం నేను చెప్పిన కారణం, ఓటే వేయకుండా ఉండటానికి, ఆయన ఓటు చెల్లకుండా ఉండటానికి. అయితే ఇక్కడ ఇప్పుడు తెలిసింది ఏమిటంటే, గంటా శ్రీనివాసరావు గారితో పాటు కరణం ధర్మశ్రీ గారు కూడా మరొక ఎమ్మెల్యే, ఆయన కూడా ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే, ఆయన కూడా రాజీనామా చేశాడండి. కానీ ఆయన రాజీనామాను మాత్రం స్పీకర్ తమ్మినేని సీతారాం గారు ఆమోదించాల. చూడండి తేడా, ఎందుకంటే ఆయన ఇంకా వైసీపీలోనే ఉన్నాడు కదా, ఆయన ఓటు రేపు కావాలి కదా. సో ఆ విధంగా స్పీకర్లు ఇట్లా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారండి దేశంలో. ఈ స్పీకర్ వ్యవస్థ అనేది మనకి బ్రిటిష్ పార్లమెంటరీ విధానం నుంచి వచ్చింది. అక్కడ వాస్తవానికి ఏంటంటే, సాంప్రదాయం ఏంటంటే, బ్రిటన్లో ఎవరైతే స్పీకర్గా ఎన్నికవుతారో వాళ్ళు వెంటనే వాళ్ళు ఉన్నటువంటి పార్టీకి రాజీనామా చేస్తారండి. తద్వారా మేము న్యూట్రల్గా, తటస్థంగా వ్యవహరిస్తాము, పక్షపాతం లేకుండా వ్యవహరిస్తాము అనేటువంటి మెసేజ్ ఇవ్వడానికి. మనం అదే పార్లమెంటరీ సిస్టమ్ని తీసుకున్నాం మన దేశంలో, కానీ మన దగ్గర స్పీకరు అధికార పార్టీ వ్యక్తి అయి ఉంటాడు. ఆ అధికార పార్టీ వ్యక్తులు కూడా ఒకప్పుడు ఒక స్థాయి, ఒక హోదా, ఒక ఇంటలెక్చువల్ ఎబిలిటీసు, తర్వాత ఆ పరిణితి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసేవాళ్ళు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు స్పీకర్ పదవి ఏంటంటే నీకు మంత్రి పదవి ఇవ్వడానికి అవకాశం లేదు కాబట్టి స్పీకర్గా తీసుకో అని చెప్పి ఇస్తున్నారు. యాక్చువల్గా స్పీకర్ ప్రోటోకాల్ విషయంలో బహుశా 3వ స్థానం అనుకుంటానండి. గవర్నర్ గారు, ముఖ్యమంత్రి గారు, తర్వాత స్పీకర్ గారే. ఆ రకంగా ప్రోటోకాల్ పరంగా ఉంది కానీ మర్యాదలు అధికార పరంగా ఉండవు కదా డబ్బులు సంపాదించుకోవడానికి. కాబట్టి చాలామంది స్పీకర్ పదవిని ఇష్టపడరు, అంత పెద్ద హోదా ఉన్నా కూడా. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పార్టీ వ్యక్తులుగానే వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మీరు తమ్మినేని సీతారామ గారిని చూడండి, అసెంబ్లీలో ఎట్లా వ్యవహరించారు, ఎంత ఘోరంగా. స్పీకర్ పదవికి అప్రతిష్ట తీసుకొచ్చాడు తమ్మినేని సీతారాం. ఆ వ్యవహారాన్ని మార్చాల్సిన అవసరం ఉందండి దేశంలో. అది మరి రాజ్యాంగంలోనో చట్టపరంగానో మార్పులు తీసుకొచ్చి స్పీకర్గా ఎన్నికైన వ్యక్తి వెంటనే తను ఏ రాజకీయ పార్టీలో అంతకుముందు ఉన్నాడో ఆ రాజకీయ పార్టీకి ఆయన మరి రాజీనామా చేయాలి. అంటే అప్పుడు సీనియర్లు మాత్రమే ఉంటారు. ఎందుకంటే మాకు రాజకీయంగా నాకు ముందు ముందు ఇంకా ఆలోచనలు లేవు, నేను విరమించుకుంటా, ఆ తర్వాత రాజకీయాల నుంచి స్వస్తి పలుకుతాను అని అనుకునేటువంటి స్థాయిలో స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే మీరు స్పీకర్గా ఎంపిక చేస్తే వాళ్ళు తటస్థులుగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఈ బెయిల్ మీద అప్పీల్కి వెళ్ళింది కదండి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. దాని మీద వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పీల్కి వెళ్ళారు. ప్రభుత్వమే ధర్మే కదా, చక్కగా దాన్ని పెట్టి మళ్ళీ ఆయన జైలుకి పంపించాలని. అది స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఇప్పుడు తాజాగా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా ఆయనకు బెయిల్ వచ్చింది కదా ఏపీ హైకోర్టులో, దాని మీద కూడా వెళ్ళారటండి. జనవరి 10వ తేదీన వచ్చింది అది, ఆ తీర్పు బెయిల్ ఇస్తూ మల్లికార్జునరావు గారు జస్టిస్ వారు ఇచ్చారు అది. దాని మీద ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అప్పీల్కి వెళ్ళారట. SLP అంటారు, స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారట సుప్రీంకోర్టులో. ఇది పెద్ద కుంభకోణం జరిగింది, ఇది ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ చేయాలి దీని మీద, అందువల్ల ఈయనకి బెయిల్ రద్దు చేసి మళ్ళీ జైల్లో పెట్టాలి చంద్రబాబు నాయుడు గారిని అని కోరారట ఈ స్పెషల్ లీవ్ పిటిషన్లో సుప్రీంకోర్టులో. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా అప్పీల్ ఉన్నదండి. సో స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ రద్దు చేయమన్నారు, ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో బెయిల్ రద్దు చేయమన్నారు. ఇంకా 4 రోజులు అయిన తర్వాత బహుశా వేరే కేసుల్లో కూడా ఆయనకు వచ్చింది కదా, లిక్కర్ కేసులో కూడా వచ్చింది కాబట్టి శాండ్ కేసులో కూడా వచ్చింది, వాటి మీద కూడా అప్పీల్ చేస్తారా? ఎందుకంటే ప్రభుత్వ ధనం, ప్రభుత్వంలో ఉన్న లాయర్లు, అక్కడ ఢిల్లీలో పెద్ద పెద్ద లాయర్ల మీద డబ్బులు ఇవ్వచ్చు, ఆయనకేమీ ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి వాటి మీద కూడా వేస్తారేమో చూడాలండి. ఇక ఇవండి ఇవాళ వార్తలు. వాటి.